నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నగరంలో స్థానిక ప్రెస్క్లబ్లో వక్ఫ్ సవరణ బిల్లు అంశం మీద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సయ్యద్ గౌస్ పీర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్లులు సవరణలు ప్రవేశపెడుతూ ఇందులో చాలా లోపాలు ఉన్నాయని, ఈ బిల్లులను సవరించాలని ప్రయత్నం చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమిగా మేము ఆ బిల్లు సవరణను వ్యతిరేకిస్తున్నామని, అనాదిగా వస్తున్న వక్ఫ్ బోర్డ్ ఆస్తుల విషయంలో మసీదులకు, శ్మశాన వాటికకు, విద్యాపరమైన మద్రాసాలకు, ముస్లిం మైనారిటీల ఆర్థిక స్థితిగతులకు ఉపయోగిస్తూ మత పెద్దల పర్యవేక్షణలో సూచనలతో అమలవుతున్న ఆచారాన్ని కేంద్ర బీజేపీ ప్రభుత్వం ముస్లిం మైనారిటీలకు దెబ్బతీసే విధంగా వక్ఫ్ ఆస్తులను కొంతమంది కార్పొరేట్ బడాబాబులకు దారాదత్తం చేసేందుకు బీజేపీ ప్రభుత్వం కుట్ర పన్నుతుందన్నారు.
అయితే ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా మనందరికీ తెలిసిన విషయం, ఈ వక్ఫ్ ఆస్తులు అనేటివి ఏదో గవర్నమెంట్ ఆస్తులు ఇంకో ఆస్తులు కాదు. జమీందారులు పాతకాలంలో జమీందారులు ముస్లింల కొరకు వాళ్ళ విద్య కోసము, వాళ్ళ నమాజ్ కోసము, మసీదుల కోసము, శ్మశానాల కోసము, వాళ్ళకు ఉపయోగపడే ఎటువంటి కార్యక్రమాలు అయినా ముస్లింల కోసము దేవుని మార్గంలో ఇచ్చేసిన స్థలాలు, ఆస్తులు అవి. అవి వాళ్ళు కావాలని వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకు తిరిగి రాని ఆస్తులు అవి. ఆ ఆస్తులు మనకు తెలుసు, అది కేవలం ముస్లిం సమాజం కోసమే ఉపయోగించాలని. అదేవిధంగా హిందువులకు దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు ఉన్నాయి, అవి వాళ్ళ కోసమే ఉపయోగపడతాయి. అలా అదేవిధంగా క్రిస్టియన్లకు. ఇది మన భారతదేశము లౌకిక దేశము. ఇక్కడ వాళ్ళు వారు వారి మతాలను అవలంబిస్తూ పా పాటిస్తూ వాళ్ళ వాళ్ళకున్న ఆస్తులు, వాళ్ళకున్న ఫ్రీడము వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా మన రాజ్యాంగం ఉంది. అటువంటప్పుడు మనకు తెలుసు, సచార్ కమిటీ ప్రకారము ముస్లింలు చాలా వెనుకబడి ఉన్నారు విద్యలో. టూ పర్సెంట్ కూడా వాళ్ళు గ్రాడ్యుయేట్ కావట్లేదు. అదేవిధంగా ఆర్థికంగా చూసినట్టయితే బడుగు బలహీన వర్గాల కన్నా వెనుకబడి ఉన్నారు. ఈ వక్ఫ్ ఆస్తులు సరిగా ఉపయోగించి ఎటువంటి ప్యాకేజీలు కానీ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి లేకుండా ఈ వక్ఫ్ ఆస్తులు ఖచ్చితంగా వాళ్ళ కొరకు ఏదైతే ఏ ఉద్దేశంతో అయితే వాళ్ళకి ఇవ్వబడ్డాయో ఆ విధంగా ఉపయోగిస్తే ఈ ఈ ముస్లిం సమాజము డెవలప్ అయ్యి వాళ్ళ డెవలప్మెంట్ ప్రతి ప్రతి ఒక్క వర్గము డెవలప్ అయితే అది దేశ డెవలప్మెంటే. సో ఆ విధంగా పాటుపడ అవకాశం ఉంది కాబట్టి అటువంటప్పుడు ఈ వక్ఫ్ బిల్లు తెచ్చి ఇది ముస్లిం సమాజానికి ఉపయోగపడకుండా వాళ్ళ ఆస్తిని తీసుకొని ఏదో దేశంలో పెద్ద పెద్ద ఆస్తుపాస్తులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఐదారు మంది అదాని, అంబానీ, వీళ్ళను కట్టబెట్టడం చాలా దుర్మార్గం. దానిని ఇండియా కూటమి ఆల్రెడీ వ్యతిరేకించింది, మేము కూడా వ్యతిరేకిస్తున్నాము. ఆ బిల్లు కోసము మేము ఎంతవరకైనా ఆందోళనను చేసేదానికి రెడీగా ఉన్నాం. రెండో విషయము, మన లోకల్గా చూసినట్టయితే ఇది ఏదైతే ఈ ఈరోజు అనుకుంటున్నారు ఇది ముస్లింలకు సంబంధించిన విషయమని కొన్ని పార్టీలు కొంత కొందరు ప్రజలు అనుకుంటున్నారు. ఈరోజు ముస్లింల ఆస్తుల మీద పడినారు, రేపు క్రిస్టియన్ ఆస్తుల మీద పడతారు, మర్నాడు దేవాదాయ శాఖకు సంబంధించిన ఆస్తుల మీద పడతారు. ఇది ఇది ఒక మతము ఒక వర్గానికి సంబంధించింది కాదు. ఇది కేవలము ఆస్తుపాస్తులు లాక్కొని బడాబాబులకు అందించే విధంగా ఈ ఎన్డీఏ కూటమి పాటు పడుతుందనే విషయము మనం అందరం తెలుసుకోవాలా. ఇంతకు ముందుగా చూసినట్టయితే ఈ వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో మనం గమనించినాము, ప్రతి బిల్లును ఆమోదించింది. ప్రతి బిల్లును మైనార్టీ ఓట్లతో గెలిచి ప్రతి బిల్లును అక్కడ పార్లమెంట్లో ఆమోదించింది. అదేవిధంగా కడపలో చూసినట్టయితే వీళ్ళు దర్గాలలో మరియు ఈ మసీదులలో కమిటీల్లో కూడా దూరి వాళ్ళ మనుషులను వాళ్ళు దుర్మార్గంగా దౌర్జన్యంగా దౌర్జన్యంగా వాళ్ళు వాళ్ళ మనుషులను ఒక కమిటీని ఏర్పాటు చేసి రకీబ్ షాలీ దర్గా అయితే అక్కడ కొత్త కమిటీని దుర్మార్గంగా ఏర్పాటు చేసినారు. పోయిన వైసీపీ గవర్నమెంట్ డమ్మీ కమిటీని తెచ్చి వాళ్ళే పవర్ఫుల్ అని చేసినారు. అదేవిధంగా కిలా మస్జిద్ కమిటీని, అదేవిధంగా వాళ్ళ మనుషులను వాళ్ళ పార్టీ నాయకులను బలవంతంగా ఆ కమిటీని దూర్చి పాత కమిటీని తీసేసి దౌ దౌర్జన్యాలు ఏర్పాటు చేసినారు. దాన్ని మన కడప ప్రజలు బుద్ధి చెప్పే విధంగా అంజద్ బాషా ఇంటికి పంపించినారు. ఇప్పుడు కూడా నేను విన్నా విన్నాను మాస్పల్లి బస్ స్టాండ్లో ఉండే ఒక మసీదు కమిటీ విషయంలో కూడా ఇప్పుడుండే ప్రభుత్వము ఇన్వాల్వ్ అయిందని ఎంతవరకు నిజమో నాకు తెలియదు. నేను ఒకటే సూచిస్తున్నాను, ఈ ఈ ప్రభుత్వానికి కూడా మసీదు, దర్గా, చర్చ్ కానీ దేవాలయాలు కానీ ఇటువంటి ఆరాధన సంబంధించిన ఏ కమిటీల్లో కూడా ఈ గవర్నమెంట్ తల దూర్చడం మంచిది కాదు. ఆ కమిటీలో ఏదైనా పొరపాట్లు జరిగి ఉంటే మౌజను ఇమాం జీతం గురించి తలదూర్చినారని విన్నాను. మాస్పల్లి బస్ స్టాండ్లో ఉండే ఒక మసీదు అటువంటిది ఏదే ఏదన్నా అయితే అక్కడ ఉండి అక్కడికి వచ్చే భక్తులు, అక్కడ నమాజ్కి వచ్చే వాళ్ళు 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 కూర్చొని పరిష్కరించుకుంటారు. ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఎటువంటి ఆరాధనకు సంబంధించిన క్రిస్టియన్ చర్చికి కానీ, దేవాలయానికి కానీ, మసీదులకు కానీ, దర్గాలకు కానీ కమిటీలలో తలదూర్చడం ఎంతవరకు తగదని నేను ఈ విషయంగా తెలుపుకుంటున్నాను ఈ సమూహంగా.
Okay okay okay.
Thank you very much.
ఈ నెల పదమూడవ తారీఖున రెండవసారి వక్ఫ్ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టారు. అంతకుముందు ప్రవేశపెట్టినప్పుడు అనేక రకాలుగా వ్యతిరేకత వచ్చినందువల్ల ముస్లిం ప్రయోజనాలు, ముస్లిం వర్గాల ప్రయోజనాల కోసము, పేద ప్రజల కోసము, ధార్మిక కార్యక్రమాల కోసము ఏర్పాటై ఉన్న వక్ఫ్ బోర్డు బిల్లును, వక్ఫ్ బిల్లును సవరించాలని, అందులో చాలా లోపాలున్నాయని ప్రభుత్వం ప్రయత్నం చేస్తే మేము కాంగ్రెస్ పార్టీగా, ఇండియా కూటమిగా, ఇండియా కూటమిలో ఉన్న అన్ని పార్టీలు వ్యతిరేకించాయి. ఇది పూర్తిగా మత స్వేచ్ఛ పైన ప్రత్యక్ష దాడి అని చెప్పని పార్లమెంట్లో మా పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారు, అట్లే మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు చెప్పారు. అసలు వక్ఫ్ అంటే రెండు మాటలు. వక్ఫ్ అంటే దైవార్పితమైనది, దైవ కార్యం కొరకు ఉపయోగించబడేది వక్ఫ్కు సంబంధించిన ఆస్తి. పూర్వము రాజులు, మహారాజులు, చక్రవర్తులు, నవాబులు, జమీందారులు, ధనవంతులు అనేక మంది అనేక రకాలుగా వాళ్ళకున్న ఆస్తులన్నింటినీ చాలా వరకు దానం చేసినారు వక్ఫ్ వక్ఫ్ బోర్డుకు. ఈ వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఇది వక్ఫ్ బోర్డు మాదిరిగా.